అందరూ వందనాలు. నా పేరు గాబ్రియేలు. దేవుడు నాకు ఇచ్చిన 151వ కొత్త పాట. నీ ఆత్మను నాలో నింపవ, నీ శక్తిని నాకు వసగవ, నీ కొరకు నన్ను నిలుపవ నా దేవా. నీ ఆత్మను నాలో నింపవ, నీ శక్తిని నాకు వసగవ, నీ కొరకు నన్ను నిలుపవ నా దేవా. నీ సేవలు నన్ను నిలుపవ, నీ సన్నిధి యందు నిలుపవ, నీ కీర్తనలే రాయించవ, నీ ప్రార్థన నాకు నేర్పవా యేసయ్యా. నీ సేవలు నన్ను నిలుపవ, నీ సన్నిధి యందు నిలుపవ, నీ కీర్తనలు రాయించవ, నీ ప్రార్థన నాకు నేర్పవా యేసయ్యా. మా ఆత్మలను రక్షించవ, నరకాగ్ని నుండి తప్పించవ, మా ఆత్మలను రక్షించవ, నరకాగ్ని నుండి తప్పించవ, నీ నామఘనతకై నన్ను పాత్రగా వాడవా, నీ నామఘనతకై నన్ను పాత్రగా వాడవా. నీ ఆత్మను నాలో నింపవ, నీ శక్తిని నాకు ఒసగవ, నీ కొరకు నన్ను నిలుపవా నా దేవా. ప్రైజ్ అండి. దేవుడు నాకు ఇచ్చిన 151వ కొత్త పాట ఈరోజు పొద్దున ఇచ్చాడు దేవుడి పాట. మన ఆ పరిశుద్ధాత్మ శక్తి మనం పొందుకోవాలి, పరిశుద్ధాత్మ శక్తి నాకు కావాలి అని చెప్పని నిరంతరము మన దేవుని పాదాలను ఆశ్రయించాలి. ఆశ్రయించి శక్తిని, పరిపూర్ణమైన దేవుని పరిశుద్ధాత్మ శక్తిని మనం పొందుకునే విధంగా దేవునితో పెనుగులాడి మనం ఎట్లయినా సరే పరిశుద్ధాత్మ మనం పొందుకోవాలి. పాటలు పాడే శక్తి కావాలయ్యా, వాక్యం చెప్పే శక్తి కావాలయ్యా, నీ ప్రార్థన చేసే శక్తి కావాలి. ప్రతి దాని విషయంలో కూడా ఆయన సహాయము సహకారము మనం తీసుకోవాలి. ఎందుకంటే ఆయన సహాయం సహకారం ఉంటేనే మనం ఏమైనా చేయగలం, లేకపోతే ఆయన లేకుండా మనం ఏమీ చేయలేం. కాబట్టి ఆయన సహకారం తీసుకోవాలి, ఆయన ఆశ్రయించాలి, ఆయన పాదాలను పట్టుకోవాలి. ఏ విషయంలో అయినా సరే ఏది కావాలన్నా కూడా ఆయన ఆశ్రయిస్తే అన్నీ ఆయన సమకూర్చే దేవాది దేవుడు, దయామయుడు ఆయన. కాబట్టి ఏ అవసరం ఉన్నా సరే మనుషుల దగ్గరికి వెళ్ళొద్దు, ఏ అవసరం ఉన్నా సరే ప్రభువుని పాదాలను ఆశ్రయించాలి. Praise the Lord. Amen.